ముఖ్యంగా చూస్తే కనుక ఇళ్ల పట్టాల రిజిస్ట్రేషన్ ఏదైతే కనుక 31 లక్షల పట్టాలు ఇచ్చారో అలాగే కనుక టిడ్కో ఇళ్ళవి కూడా సచివాలయాల్లో రిజిస్ట్రేషన్ పెట్టడం, అలాగే ఆ రిజిస్ట్రేషన్ పత్రాల మీద జగన్మోహన్ రెడ్డి ఫోటో వేసుకోవటాన్ని అసలు ఎలా చూడొచ్చు అంటారు?
అసలు 30 లక్షల ఇళ్ల పట్టాలు ఇచ్చారంటున్నారు. దాంట్లో పనికొచ్చే ఎన్ని అసలు అన్నీ కూడా ఇళ్ళు ఎక్కడ చూసిన నడువుల లోతు ఒక్కొక్కళ్ళకై ఒక్కోసారి తూర్పుగోదావరి జిల్లాలో అయితే మరీ దాదాపు 4 అడుగులు 5 అడుగులు మునిగిపోయే స్థలాలు ఇచ్చారు. అది ఉండటానికి ఇచ్చారా లేకపోతే వీళ్ళ కళ్ళ నీళ్ళు చూస్తారు మేము ఇచ్చామని రాసుకోవడానికి ఇచ్చారు తప్ప ఎక్కడా కూడా కట్టుకున్న దాఖలాలు కానీ వాళ్ళు ఉండటానికి అవకాశం లేదు. ఒక చిన్న వర్షం పడితే పెద్ద వరదలాగా వాగులు చెరువులాగా పొంగుతున్నాయి అక్కడ 4-5 అడుగులు ఎత్తులు. ఏ రకంగా వాళ్ళు అక్కడ ఉంటారు? దాన్ని అంతా అవినీతి. తక్కువ రేటు పొలాలని 30 లక్షలకి 25 లక్షలకి కొని విపరీతంగా సంపాదించుకున్నారు ఎమ్మెల్యేలు. మళ్ళీ దాన్ని పూడ్చడానికి మెరక అని చెప్పేసి మట్టి దోలటానికి చేసి దాంట్లో కూడా అవినీతే. ఇష్టం వచ్చినట్టుగా డబ్బులు దోచుకోవడానికే పట్టాలు పెట్టారు తప్ప ప్రజలకు పనికొచ్చేదానికి మాత్రం ఆ ఇళ్ల పట్టాలు ఇవ్వలేదు.
అంటే
ప్రజలందరూ కూడా అదేవిధంగా ఇక్కడ మేము పోయి ఎట్టుండాలా అంటున్నారు. దాంట్లో 1,80,000 ఇల్లు ఇస్తామంటారు. 1,80,000కి ఈ రోజుల్లో ఉన్న రేట్లను బట్టి అసలు ఇల్లు కట్టుకోవడానికి అవకాశం ఉందా? లేకనే కదా వాళ్ళు మన దగ్గరకు వచ్చి వాగులైనా వరదలైనా వచ్చి ఆడ ఉందామని అనుకుంటున్నారు. ఎట్టోకట్టని మంచి ఇల్లు కట్టియాలా. ఉండా ఇళ్ళని బాబు గారు కట్టించి ఉంచాడు, టిడ్కో ఇళ్ళని బ్రహ్మాండంగా టైల్స్ వేసి రాజభోగం లాగా ఉంటాయి. వాళ్ళు ఎప్పుడు అట్లాంటి ఇళ్లలో ఉండి ఉండరు. అట్లాంటి ఇళ్ళని నువ్వు చివరిలో రోడ్లు వేసి లైట్లు వేసి పంపు నీళ్ళు ఇచ్చి వాళ్ళని ఆ ఇళ్లలో ఇవ్వాల్సిన వాడివి బాబు గారికి ఎక్కడ పేరు వచ్చిందో ఆయన కట్టిన ఇల్లు ఇవ్వడానికి. కానీ 5 ఏళ్ళు సాపి ఇప్పుడు చివరిలో మేము కట్టించామని చెప్పేసి రంగులు మార్చుకొని మీ పేర్లు పెట్టుకోవడానికి కోసం ఇప్పుడు ఇస్తున్నారు. అవి కూడా నిన్న నెల్లూరులో చూసాం. మేమందరం రండి మీరు అందరికీ పట్టాలు ఇస్తాం 15,000 మందికి అని చెప్పి పిలిపించి మీ మీటింగ్ కోసం వాళ్ళని ఇళ్ల పట్టాలు ఇస్తామని పిలిపించి ఒకటో రెండో ఇచ్చారు. అందరూ కూడా చూశారుగా, ఇలా పేపర్లు అన్నీ వచ్చినాయి కూడా పక్కగా స్టేజ్ ఎక్కి మీ ముఖాన్ని చించి ఆడ పడినుకారు. మీరు ఇచ్చిన పట్టాలు ఎవడికి కావాలరా అని ఏమి లేకుండా మీరు ఇస్తే అందరికీ ఇవ్వాలా. ఒట్ట తప్పుడు మాటలు చెప్పి ప్రజల్ని ఏదో రకంగా మీ దగ్గర తెప్పించుకోవడం కోసం వాళ్ళని ఆశ చూపించడం తప్ప మీరు చేసేది మాత్రం ఏమీ లేదు.
అసలు ఈ రిజిస్ట్రేషన్ పత్రాల మీద కూడా ఇచ్చే రిజిస్ట్రేషన్ సర్టిఫికెట్ల మీద కూడా జగన్మోహన్ రెడ్డి ఫోటో వేసుకోవటాన్ని అసలు రిజిస్ట్రేషన్ శాఖ రూల్స్ ప్రకారం అది వాల్యుబుల్ అయిద్ది అంటారు? అది
ఏది జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రంలో ఏది చేసినా వాల్యుబుల్ అయ్యేది కాంది ప్రజలకు బాగా తెలిసిపోయింది, ఇప్పుడు అర్థమైపోయింది. అంతా అబద్ధాలు, బోటకపు మాటలు, బోటకపు వ్యవహారాలు చేయటం తప్ప అసలు ఎవరో ఆస్తుల మీద ఇతను అతనిచ్చే ఆస్తులే కాదు, ప్రైవేట్ ఆస్తుల మీద కూడా ఇతను బొమ్మలు వేసుకోవడం ఏంది? నేను కష్టపడి సంపాదించుకుంటున్నా, నా ఆస్తి మీద నీ బొమ్మలు ఏంది? నువ్వు నాకు వచ్చావా ఏంది? ఊరకిస్తే నీ బొమ్మలు వేసావో ఇంకోటి చేసావో అనవసరం. అయినా కానీ నీ సొమ్ము ఇట్లేదు కదా బొమ్మలు వేసుకోవడానికి. గవర్నమెంట్ సొమ్ము ఇస్తావు, గవర్నమెంట్ అంటే ప్రజల సొమ్ము. ప్రజల సొమ్ము ఇచ్చేటప్పుడు నీ బొమ్మలు ఎందుకు అంత అవసరం ఏంది? అది నీ సొంత ఇచ్చిన నీ ప్యాలెస్లు కానీ లేకపోతే కడపలో ఉంది కదా నీకు ఇడుపుల పాయ, దాంట్లో ఈ పొలాలు ఇచ్చి నీ బొమ్మలు వేసుకో, ప్రజలు కూడా హర్షిస్తారు, పనిలేవు ఆయన సొంత సొమ్ము ఇచ్చాడని. ప్రజలు సొమ్ము ఇస్తారు, నీ బొమ్మలు వేసుకోవడం ఏంది? అది మంచి పద్ధతి కాదు, అది కరెక్ట్ కాదు. ప్రజలందరికీ కూడా తెలుస్తూ ఉంది నువ్వు చేసే మోసాలు ఇవన్నీ కూడా. నిన్ను ప్రజలు ఈసారి రాబోయే రోజుల్లో తప్పకుండా ఈ రాష్ట్రం నుంచి పారదోలుతారు.
నరసరావుపేట ఎంపీ అభ్యర్థిగా ప్రకటించిన అనిల్ కుమార్ యాదవ్ నిన్న ఇంట్రెస్టింగ్ ఏదైతే కనుక ఆయన ఆ పరిచయ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ, ఇన్నాళ్ళు నెల్లూరులో కుదరలేదు మీసం తిప్పటం, నాకు ఇక్కడ అవకాశం ఉంది, మీసం తిప్పి సవాల్ చేస్తున్నా అంటూ ఆయన మాట్లాడిన మాటలను అసలు ఎలా చూడొచ్చు అంటారు?
మీసాలు ఎవరి మీద తిప్పుతున్నాడు? జగన్మోహన్ రెడ్డి మీద తిప్పమని మీసాలు సరిపోయింది. నువ్వు ఇచ్చావు నాకు సీటు, నేను ఇది చేస్తాను. ప్రజల మీద చెబితే ప్రజలు మా ఏం ఊరుకోరు. నీ మీసాలు తిప్పటాలు ఇట్లాంటి వాళ్ళని చాలా మంది చూశారు. అందుట్లో పల్నాడు ఏరియా వాళ్ళు ఇట్లాంటి నీ మీసాలు తిప్పేవాళ్ళని ఎంతో మందిని పోయారు, మహామహులే పోయారు. నువ్వు ఒక పెద్ద లెక్క అయింది ఇక్కడ. మీసాలు తిప్పినంత మాత్రం నిన్నేమి ఇచ్చేయరు, నిన్నే ఇక్కడ ప్రజలు అందరం ఎక్కించరు. అందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. రాబోయే 24 ఎన్నికల్లో, ఈ జరగబోయే 24 ఎన్నికల్లో ప్రతి ఒక్కళ్ళు కూడా ఆలోచనతో ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి కానీ నువ్వు కానీ ఎన్ని వేషాలు వేసి ఎంత బెదిరింపులు చేసినా ప్రజలు నిగూఢంగా నిర్భయంగా బయటికి రాలేకపోయినా ఈ రోజుల్లో అందరి మనసులో ఉంది ఏం జరుగుతుంది రాష్ట్రంలో, ఏం చేయబోతున్నారు అనేది. నువ్వు ఎంత బెదిరించినా ఏం చేసినా కానీ ప్రజలు మాత్రం ఒక నిర్ణయానికి వచ్చి ఉన్నారు. నువ్వు డబ్బులు పెట్టి వీళ్ళందరినీ ఏదో చేసి భయపెట్టి భయభ్రాంతులు చేసి ఓట్లు వేయించుకోవాలనుకుంటున్నావు, అది నీ వల్ల కాని పని.
ఇక్కడ మరీ ముఖ్యంగా మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే కనుక ఎక్కడ పట్టినా సరే ఇప్పుడు వైసీపీలో కుమ్ములాట్లు, పంచాయతీ అంతా తాడేపల్లి ప్యాలెస్. ఎవరైతే చంద్రబాబును కలిశారో ముగ్గురు ఎంపీలకి మళ్ళీ తాడేపల్లి నుంచి పిలుపు. ఎలా చూడాలంటారు? అసలు ఎంపీ సీట్లు ఇచ్చినా సరే వెళ్ళి చంద్రబాబు నాయుడు గారిని కలిసిన వాళ్ళని మళ్ళీ వెనక్కి పిలిపించడం, గతంలో అపాయింట్మెంట్లు ఇవ్వలేని అపాయింట్మెంట్ ఇవ్వని జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ప్రతిపక్ష నేతను కలిసినా సరే పిలిచి బుజ్జగించే ప్రయత్నం ఎందుకు చేస్తున్నారంటారు?
ఎందుకు చేస్తున్నారంటే అవకాశం లేదు ఇక అతనికి. ప్రజలు అర్థమైపోయింది అతనికి కూడా ఈ రాష్ట్రంలో మనకి పుట్టగతులు లేవని. ఏదో రకంగా మళ్ళీ బతిమలాడుకొని బామాలి వీళ్ళందరినీ ఒక దారికి తెచ్చుకొని నేనేదో ఎలక్షన్ చేయాలని అనుకుంటున్నాడు. అది కుదిరే పని కాదు. వాళ్ళ నాయకులు కూడా ఎందుకు వెళ్తున్నారు చంద్రబాబు దగ్గరికి? ఓడిపోతామనే భయంతో మాకు సీటు ఇచ్చినా పర్లేదు, ఈపోయినా పర్లేదు, బాబు గారు ఏమంటుంటే రాష్ట్రానికి మంచి జరుగుద్ది, ఇస్తే పోటీ చేస్తారు, లేదంటే బాబు గారికి సపోర్ట్గా ఉంటారు, రాష్ట్రానికి మంచి జరగాలి. వాళ్ళు కూడా కొంతమంది నాయకులే కాస్త మంచి చెడు ఆలోచించే నాయకులు వస్తున్నారు. వాళ్ళకు కూడా బాబు గారు చెప్తున్నాడు, ఏమండి మీరు అధికారం కోసం అయితే టికెట్ల కోసం అయితే రాబాకండి, రండి పనిచేయండి పార్టీలో, రాష్ట్ర భవిష్యత్తు బాగుంటుంది అనే ఉద్దేశంతో వాళ్ళని పిలుస్తున్నాము. అవకాశం ఉండే వాళ్ళకి ఇస్తారు, వాళ్ళకు కూడా సీట్లు. అవకాశం లేని వాళ్ళు కూడా వచ్చి పనిచేయండి, రాష్ట్రాన్ని బాగుపరుచుదామని బాబు గారు చెప్తున్నారు. అట్లానే ఆ విధంగానే బాబు గారు నువ్వు ఒకవేళ ఎంత వెనక్కి పిలిచినా వీళ్ళందరూ కూడా భయపడే కదా, గెలువు ఓడిపోతామనే కదా బాబు గారి దగ్గరకు వచ్చింది. నువ్వు పిలిచినా బామాలినా వాళ్ళు ఏం పోటీ చేయరు, చేసినా కానీ ఓడిపోతామన్న సంగతి వాళ్ళకి తెలుసు కాబట్టి వాళ్ళు నిన్ను అవాయిడ్ చేస్తూనే ఉంటారు.
మరి ముఖ్యంగా చూస్తే కనుక ఈరోజు గుంటూరులో జరగబోయే మీటింగ్ కోసం ఏదంటే వాలంటీర్లకు వందనం అంటూ మళ్ళీ ఇంకో 100-120 కోట్లు వాలంటీర్లకి గిఫ్ట్ల రూపేణా పంచడం కోసం స్కూల్ పిల్లలకు కూడా, అంటే స్కూళ్ళకి గుంటూరు పరిసర ప్రాంతాల్లో ఉన్న స్కూళ్ళన్నిటికీ సెలవు ప్రకటించడం కానీ, ప్రైవేటు బస్సులు గవర్నమెంట్ బస్సులు అన్నీ వాడటం కానీ అసలు ఎలా చూడొచ్చు అంటారు? విద్యా వ్యవస్థలో సమూల మార్పులు తీసుకొచ్చానన్న జగన్మోహన్ రెడ్డి ఎక్కడ సభ పెడితే అక్కడ స్కూళ్ళకి సెలవులు ఇవ్వటాన్ని అసలు ఎలా చూడొచ్చు అంటారు?
ఏంది విద్యా వ్యవస్థలో సమూల మార్పులు ఏం చేశాడు? బళ్ళు స్కూల్స్ తీసేయటం చేశాడు. బడికి ఎంతమంది పిల్లలు ఉండాలా, ఎంతమంది టీచర్లు ఉండాలి, టీచర్లు తగ్గించేశాడు. ఇద్దరు టీచర్లకి ఒకళ్ళని పెట్టి ఆ రకంగా స్కూళ్ళు కూడా 30 మందికి 20 మంది లోపు ఉండాలని స్కూల్స్ మార్చేసి 2-3 కిలోమీటర్ల దూరంలో పెట్టి ఇష్టానుసారంగా చేసి చదువులు లేకుండా చదువులు నాశనం చేశాడు. అదే ఆయన అభివృద్ధి చదువుల్లో మాత్రం జరిగేది అది. ఇక బస్సులు ఆపేయటం, స్కూల్ సెలవులు ఇయటం అంటారా, అది ఒక ఆనవాయితీగా ఏదో ఇంట్లో ఇదిలాగా ఇష్టారాజ్యంగా ప్రవర్తించటం. అసలు అందాకెందుకు పరీక్షలు ఉన్న రోజు కూడా పరీక్షలు నువ్వు మీటింగ్లు పెట్టి పరీక్షలు రద్దు చేసావంటే ఇంతకంటే రాష్ట్రంలో ఏనాడు కూడా ఇట్లాంటి ముఖ్యమంత్రిని ఎప్పుడు పరీక్షలు రద్దు చేసి మీటింగ్లు పెట్టే వారం అయితే ఇంత మటుకు ఎవరు చూడాలా, ఇక రాబోయే రోజుల్లో చూడం కూడా.
ఇప్పుడు వాలంటీర్ల కోసం 100 కోట్ల రూపాయలు కేటాయించడం మళ్ళీ అంటే వాళ్ళకి బహుమతులు ఇవ్వటాన్ని అసలు ఎలా చూడొచ్చు అంటారు? మరి గతంలో చూస్తే కనుక సిద్ధం సభలో జగన్మోహన్ రెడ్డి చెప్పారు, ఆల్రెడీ ఆయన చెప్పింది వాళ్ళు కూడా మన వాళ్ళే, వాళ్ళని కలుపుకొని వెళ్ళండి కార్యకర్తలు అందరూ అంటూ ఆయన చేసిన వ్యాఖ్యలు. మరి సొంత కార్యకర్తలకి ప్రభుత్వ సొమ్ము ఇవ్వటాన్ని అసలు ఎలా చూడొచ్చు అంటారు?
అదే చెప్తున్నాను కదా, ఇష్టానుసారంగా ప్రభుత్వ సొమ్ముని సొంత సొమ్ములాగా వాడుకుంటున్నాడు. పైపెచ్చు మొన్న ఈ మధ్యలో ఎలక్షన్ ఆఫీసర్లు కూడా వాలంటీర్లు తిరగొద్దని అంటే వాలంటీర్లు మా వాళ్ళే, మా కార్యకర్తలని పబ్లిక్ ఇన్నాళ్ళు చెప్పలా మా కార్యకర్తలని. ఇక డైరెక్ట్గా ముఖ్యమంత్రి గారికి ఇక ఏం లేదు, అతనికి ఒకటే భయం పట్టుకుంది, రాష్ట్రంలో ఓడిపోతాం మనం ఏదో రకంగా దొంగతనంగా ఓట్లు చేయటం కానీ లేకపోతే వాలంటీర్లను అడ్డం పెట్టుకొని వాళ్ళనే కార్యకర్తలని ఇక తీసుకొచ్చాడు, వాళ్ళనే కార్యకర్తలని. ఏదో మధ్యలో వింటా ఉన్నాం ఈ 1-2 నెలలు అసలు వాలంటీర్లు లేరు అనే ఉద్దేశంతో చెప్పేసి వీళ్ళందరికీ కూడా ఈ రకంగా వందల కోట్లు తీసుకొచ్చి పంచి మీరు పనిచేయండి, నా కింద కార్యకర్తలుగా పనిచేసి ఈ 2 నెలలు కూడా అందరినీ బెదిరించమని, పెన్షన్లు రావని, ఇట్లా రకరకాలుగా మీకు ఇల్లు ఇవ్వని, ఈ వాళ్ళకి తోచిన ఏదైతే లబ్ధి పొంది అవకాశం ఉండి అర్హులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా బెదిరియటం, మాకేస్తేనే ఈ పథకాలు వస్తాయని. ఈ పథకాలన్నీ చంద్రబాబు గారు ఇంతకంటే ఎక్కువే ఇచ్చాడు. అయితే ఒక పక్క అభివృద్ధి చూసుకుంటూ పథకాలు ఇచ్చాడు. ఆ రోజుల్లో చంద్రబాబు గారు మంచిగా చేస్తున్నాం కదా అని పబ్లిసిటీ తక్కువైంది. నువ్వు చేసేది తక్కువ, పబ్లిసిటీ ఎక్కువ నీకు ఇతనికి జగన్మోహన్ రెడ్డికి. అందుకని నీ ఇష్టానుసారంగా వాడుకుంటూ డబ్బుని యథేచ్ఛగా ప్రజల సొమ్ము దుర్వినియోగం చేస్తూ ఉన్నాడు ఇష్టం వచ్చిన అనుసారంగా. అలానే టిడ్కో ఇళ్ళు కట్టిన ఇళ్ళు కూడా 5 ఏళ్ళు పెట్టేసి ఊరక పాడు పెట్టి వాటిని నాశనం నాశనం చేసాడు.
ఇతని దుర్మార్గపు పనులన్నీ కూడా ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. ఏమి జరుగుతుందనేది తెలుసు. ప్రజల్ని ఈ రకంగా డబ్బు అంతా ఇష్టానుసారంగా వాడేసేదని మళ్ళీ అదే డబ్బుని మందు ద్వారా కానీ, ఎలక్ట్రికల్ ద్వారా కానీ, ఇంకో రకంగా కానీ, ఇసుక ద్వారా కానీ రకరకాలుగా దోచేస్తున్నాడు. అవన్నీ భారం మళ్ళీ ప్రజల మీదే పడుతున్నాయి. అందరూ అర్థం చేసుకున్నారు ఇతను చేసే పనులన్నీ కూడా. అందుకని కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఎన్ని వేషాలు వేసినా, ఎన్ని జిమ్మిక్కులు చేసినా, చివరికి వాలంటీర్లు కూడా మా కార్యకర్తలు అని చెప్పినా కానీ వాలంటీర్లు కూడా చాలామంది వాళ్ళకి కొంచెం కొద్దిగా గొప్ప చదువుకున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళు కూడా ఆలోచిస్తున్నారు, ఈడంతా కూడా ఈ కాసేపు చేసే పనులు మనకెందుకు, రాష్ట్రం బాగుండాలి, మనం బతుకులు బాగుండాలి అంటే మనం సరైన నాయకుడిని ఎన్నుకోవాలా, వాళ్ళ ద్వారా మనం పనులు లబ్ధి పొందాలా, రాష్ట్రం బాగుపడాలనే ఉద్దేశంతో ఉన్నారు అందరూ కూడా.